Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొత్తానికి ఇప్పటివరకు పెట్టనటువంటి రీతిలో ఏకంగా 4 గంటల సేపు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు. అయితే బయట వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే అది రికార్డెడ్ ప్రెస్ మీట్ అని, కేవలం ముందే రికార్డ్ చేసేసి తీసుకొచ్చి దాన్ని లైవ్గా అందరికీ ఇచ్చారని, ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈసారి ఏదో మీడియా హౌసెస్ని చాలా ఎక్కువగా పిలిచినట్టుగా ఆయన టేబుల్ మీద మైకులు కూడా బాగా ఎక్కువ పెట్టారు అని, అందులో కూడా వాళ్ళకి కావాల్సినటువంటివి పైకి కనిపించేలా పెట్టుకున్నారు అని ఒక చర్చ జరుగుతోంది. సరే, ఎందుకు ఈ మాట అంటున్నారు? పాయింట్, గతంలో ఎవరు రావాలి ఎవరు రాకూడదు, ఆర్ఎస్విపి రిజర్వేషన్ ఉంటేనే మేము పిలిస్తే మాత్రమే రావాలి, పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి, కెమెరాలు కానీ మైకులు కానీ ఇవన్నీ మీరు ఏం తీసుకురాక్కర్లేదు, మీరు జస్ట్ మైకులు అక్కడ పెట్టేస్తే చాలు అన్న దగ్గరే చాలామంది అనుమానాలు వ్యక్తం చేశారు. కెమెరామెన్లు కూడా ఎవరు రావద్దు, మీ ప్రతినిధుల మైకులు ఏవైతే ఉన్నాయో ఆ మైకులు ఇచ్చేస్తే చాలు అని చెప్పి నోటీసులు కూడా ఇచ్చారు. అందువల్ల రికార్డ్ చేసి దాన్ని లైవ్లో ఇస్తున్నారు తప్పితే లైవ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూర్చుని మాట్లాడడం లేదు అని. ఆయన లైవ్లో మాట్లాడేది తెలియాలి అంటే ఏదన్నా పర్యటన రోజు సాయంత్రం పూట పెట్టే ప్రెస్ మీటు, అక్కడ విలేకరులు అడిగేటువంటి ప్రశ్నలు ఇవి తప్ప ఇంకేవి ఉండకూడదు అని, I mean దాన్ని చూస్తే తెలుస్తుంది అని చెప్పి చర్చ నడుస్తోంది బయట. ఇక trolling, first recorded press meet అన్న దాని మీద ట్రోలింగ్ అయిపోతే నెక్స్ట్ దగ్గరికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి తెలుగు భాష ప్రావీణ్యత.
కుప్పగుత్త కింద ఏం మాట్లాడుతున్నారో నువ్వు, నీకేమన్నా బుర్రున్నారా? గుత్త కుప్ప కింద
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
గంప గుత్త కింద, సారీ కొంచెం తెలుగులో కొంచెం వీక్లే.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. Knowledge is divine.
మరి స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో ఆయన్ని మరీ అంత పరువు పోగొట్టుకునేలా చేయడానికి తెలియదు, కానీ చూసి చదువుతూ కూడా చాలా చక్కగా గుత్తగంప గంప కొత్త కొత్త గంప ఏదో ఏదో మాట్లాడుతూ, అంటే ఒక తప్పుడు పదం వినిపించేలాగే ఇంకా అయితే లాస్ట్కి వచ్చేసరికి సార్ సార్ అది గంప గుత్తగా అన్న తర్వాత అప్పుడు మొదలుపెట్టి గంప గుత్తగా అని మాట్లాడి చెప్పారనమాట. రాసి ఇచ్చేశారు, చేసేశారు అని చెప్పి. ఇక లడ్డూ విషయంలో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దానికి. ఎందుకు వచ్చిందంటారు ఇది? ఎందుకు ఈ మాటలు మాట్లాడడం? లోకేష్ కొలంబో వెళ్ళాడు, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాడు, లేదంటే అదైపోయింది ఇదైపోయింది, ఇవన్నీ మాట్లాడి, పైగా ఇన్ఫోగ్రాఫిక్ డేటా ఒకటి తీసుకొచ్చి ఆ డేటా మైనింగ్, ఆర్బీఐ రిపోర్ట్స్ లేవు, కాగ్ రిపోర్ట్స్ లేకుండా ఏదో చెప్పేసి, అప్పులకు సంబంధించి ఏం పెట్టలేదు కాబట్టి నాకు క్లీన్ చిట్ ఇచ్చేశారని చెప్పి ఇంకొకటి చెప్పి, ఇలాగ ప్రతి దానికి కూడా ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళారు ఆ పేపర్ చదువుకుంటూనే. సో తప్పులు వస్తాయని తెలుసు, అందుకని చెప్పి ముందే ప్రిపేర్ చేసి రికార్డ్ చేసి దాన్నే రిలీజ్ చేశారు అని చెప్పి సోషల్ మీడియాలో డిస్కషన్ అయితే జరుగుతోంది.
ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడితే నాలిక మడత పడుతుంది ప్రతిసారి? ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మనం కూడా ఆవేశంగా మాట్లాడితే ఏదో ఒక చోట కాస్త చిన్న పొరపాటు దొరలడం సహజం. ఒకసారో రెండుసార్లు అయితే పర్వాలేదు, కానీ ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా ఒక ఆణిముత్యం తెలుగులో వదులుతూ ఉంటే, అధికారంలో ఉన్నప్పుడు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. నిరారక్షత, గురుదేవో మహేశ్వరం, గౌతమ్ సవాంగవం, రాజకీయ నిరారక్షత, గుండూరు, రాజకీయ సౌద్దాన్నం, ఏదో చద్దన్నంలాగా, ఇలాగా చాలా వరకు, అంటే అవన్నీ మళ్ళీ చెప్తే ఇంకా గంట టైం పడుతుంది కాబట్టి అవసరం లేదు. ఇలా ప్రతి దాంట్లోనూ ఏదో ఒక తప్పు దొర్లేలాగా తీసుకొచ్చి, అప్పుడు కూడా మనం చూసాం, దీన్ని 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 అంటూ అరటిపళ్ళు చూపించి, దేన్ని ఏంటి ఈ హావభావాలు అంటే షర్మిల గారు చెప్పింది ఏమన్నా నిజమేనా? ఆవిడ ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి మీద నాకు అనుమానాలు కలుగుతున్నాయి, ఆయన ఎప్పుడూ చాలా చక్కగా మాట్లాడేవాడు, మరి ఎందుకు ఇలా అయిపోతున్నాడు తెలియట్లేదు, ఒకసారి ఆయన మీద పూర్తి స్థాయిలో మెడికల్ ఎగ్జామినింగ్ చేయించండి అని చెప్పారు. మరి అదేమన్నా నిజం అనుకోవాలా? ప్రతిసారి ఇలా రావడం, వచ్చి ఇలాగ ట్రోలింగ్కి మెటీరియల్ అయిపోవడం. ఇప్పటిదాకా డిఫెన్స్ మోడ్లోకి వెళ్తున్నారు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ జనసేన కానీ కాస్త డిఫెన్స్ మోడ్లోకి వెళ్తున్నారు అన్న మూమెంట్ కల్లా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వారికి ఊపిరి పోస్తూ, మీరు డిఫెన్స్ అవసరం లేదు, మీరు అఫెండర్సే, మీరు అఫెన్స్ అయిపోండి ఇంకా డైరెక్ట్గా, ఇగో నేను ఇస్తున్నాను కదా కంటెంట్ మీకు అని చెప్పి ట్రోలింగ్ కంటెంట్ ఇచ్చేసేయడం. అది ఆయనంతటా ఆయనే వచ్చిస్తున్నారా, లేదంటే పక్కన ఉండేటువంటి గత మాజీ సలహాదారులు, ప్రస్తుత కార్యదర్శులు చక్కగా వాళ్లే రాసి పేజీలకు పేజీలు ఇస్తున్నారా? ఇది చాలా అనుమానంగా ఉంది. సోషల్ మీడియాలో మామూలుగా లేదు ట్రోలింగ్ అయితే అసలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్నాళ్ళు మాట్లాడనటువంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ చూసిన తర్వాత, either recorded or live whatever, అది చూసిన తర్వాత ఏంటి జగన్మోహన్ రెడ్డిది ఇది, ఏంటి ప్రతిసారి గోల ఏంటి అని చెప్పి ఆడిపోసుకుంటున్నారు. లోపం ఎక్కడుందంటారు? జగన్మోహన్ రెడ్డి గారిలోనా, లేదంటే వారి పక్కనే ఉండేటువంటి వారిలోనా అన్న అనుమానాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు? ఎవరిదంటారు లోపం? మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.